నమస్తే ఫ్రెండ్స్, నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే సింపుల్గా దోశ ఇడ్లీలోకి మరి చింతపండు పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. కొత్తగా చూసేవారికైనా కూడా మొదటి నుండి చూస్తే అర్థమవుతుందండి. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? ఇక్కడ నేనైతే ఒక 10-15 వరకు పచ్చి ఎండుమిర్చి తీసుకొని ఆ ఎండుమిర్చిని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. ఒక పెద్ద టమాటా సైజ్ అంత చింతపండు తీసుకొని శుభ్రంగా కడిగేసి అందులో గింజలు ఏమి లేకుండా ఈనెలు ఏమి లేకుండా అలా నానబెట్టి ఉంచుకోవాలి పక్కన. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకొని ఈ మిరపకాయలు ఏవైతే ఉన్నాయో అవి వేయించేసుకుందాము. ఇందులో కొంచెం ఒక పావంత ఆయిల్ వేసుకుందాము. నూనె వేసే పావు ఉంటుంది కదా, దాంతో ఒక పావు వేసుకుందాం ఆయిల్ అయితే. ఆయిల్ వేసుకొని వేయించేసుకుందాం వీటిని. తర్వాత ఒకసారి అలా కలిపేద్దాము. కలిపిన తర్వాత ఒక పెద్ద స్పూన్ అన్ని టేబుల్ స్పూను ధనియాలు వేసాను. ఇలా ధనియాలు వేసుకోండి. ధనియాలు వేసుకొని కూడా ఇలా ఇది సిమ్లో పెట్టి వేయించుకోవాలి, మాడకుండా ఉంటుంది. ఈ విధంగా సిమ్లో ఉంచి వేయించుకోండి, లేదంటే కలర్ చేంజ్ అవుతుంది, మిరపకాయలు నల్లగా అయిపోతాయి. ఇప్పుడు ఒక స్పూన్ అంతా జీలకర్ర కూడా వేసుకుందాము. ఇప్పుడు ఇవి వేగిపోయాయి మనకి. జీలకర్ర కొంచెం ఆ వేడికి మగ్గిపోతుంది, అందుకని ఇవి దించే ముందు వేసుకోవాలి జీలకర్ర అయితే. ఇప్పుడు మనకి వేగిపోయాయి, పక్కన తీసేసుకుందాము. ఇవి కొంచెం చల్లారనిద్దామండి. కొంచెం చల్లారనిద్దాము. చల్లారిన తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాము. రోలు అవైలబుల్గా ఉన్న వాళ్ళు రోట్లో దంచుకోవచ్చు, లేదు అంటే ఇలా మిక్సీలో కూడా వేసుకోవచ్చు. నేనైతే మిక్సీ జార్లో వేస్తున్నాను. అవి చల్లగైన తర్వాత ఒక 7-8 వెల్లుల్లి వేసాను. అలా వేసుకున్న తర్వాత దీనిలోనే కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఒక చిన్న స్పూన్తో 2 వేసాను, చాలా తర్వాత అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలోనే కొంచెం అంతా కరివేపాకు కూడా వేసుకుందాము. అలాగే కొంచెం అంత పసుపు కూడా వేసుకుందాము. ఇందులో చిటికెడంతే కొంచెం అంత చిటికెడు పసుపు వేసుకుందాము. వేసుకొని ఇప్పుడు దీన్ని అయితే గ్రైండ్ చేసేసుకుందాం అనమాట. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం నానబెట్టి ఉంచుకున్న చింతపండు ఏదైతే ఉందో వాటర్తో వేసేసుకోవాలి. ఇది దోశ ఇడ్లీలోకి వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే మాత్రం చాలా బాగుంటుంది. చూడండి, పచ్చడి అయితే ఈ విధంగా మిక్సీ చేశాను నేను. దీనిలో ఒక చిన్న ఉల్లిపాయ మీడియం సైజ్ తీసుకొని మరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకునే విధంగా ఉండాలి. మరి రోట్లో అయితే మనకి తెలిసిపోతుంది ఎలా దంచేది. దీనిలో కూడా కచ్చపచ్చగా వేసాను నేనైతే. చూడండి, ఈ విధంగా వేసుకొని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు దీనికోసం చిన్న తాలింపు అయితే వేసుకుందాము. ఈ చిన్న తాలింపు వేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించి చిన్న బాండి పెట్టాను. ఈ చిన్న బాండి కొంచెం వేడైనాక ఒక 2 పావులు అయితే ఆయిల్ వేసాను. ఈ ఆయిల్ వేడైన తర్వాత ముందైతే వెల్లుల్లి 4 తీసుకొని కచ్చపచ్చగా దంచి పెట్టాను. ఆ వెల్లుల్లి వేసేసుకుందాం. ఇప్పుడు కచ్చపచ్చగా దంచితే దాని ఫ్లేవర్ బాగుంటుంది పచ్చట్లోకి. ఒక స్పూన్ అయితే పోపు గింజలు కూడా వేసుకున్నాను, అవి చిటపటమంటున్నాయి. ఈ విధంగా వేసుకుని వేయించుకోవాలి వీటిని. ఇది కూడా సిమ్లో ఉంచి వేయించుకోవాలండి, ఈ విషయాన్ని గమనించండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది దోశ, ఇడ్లీలోకి, అన్నంలోకి. ఒక చిటికెడంతా ఇంగువ కూడా వేసాను. ఇంగువ వేసుకున్న తర్వాత ఒక 2-3 ఎండుమిరపకాయలు తీసుకుని మధ్యలోకి తుంచి వేసాను. అలా వేయించేసుకుందాం వీటిని. మనకైతే వేగిపోతున్నవి. మరీ నల్లగా చేసుకోకుండా మామూలుగా వేయించుకోవాలి వీటిని అయితే. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఆ వేడికి మగ్గిపోతుంది. ఇప్పుడు మనకు పోపు సిద్ధమైపోయింది. పచ్చట్లోకి తిరిగేద్దాం దీన్ని. ఈ విధంగా తిరిగేసిన తర్వాత పచ్చడంతా కలిపేసుకుందాం ఒకసారి. మరి ఇది మీరు ఇప్పటివరకు ఇలా ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయటం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్టడం మర్చిపోకండి. ఇంత చిన్న రెసిపీ సింపుల్గా చేసుకోవచ్చు, ఎవరైనా ఈజీగా చేసుకునే రెసిపీ. రోల్ అవైలబుల్గా ఉంటే రోట్లో కూడా చేసుకోవచ్చు అండి. రెండు రకాల పద్ధతులలో చేసుకోవచ్చు. మరొకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching.
Hi అండి, నమస్తే. నేను మీ gold star movie artist Durga's kitchen అండి. యూట్యూబ్ ఛానల్ నేను చూశాను, మీరు యూట్యూబ్ ఛానల్ చూడండి. ఎందుకంటే మంచి మంచి పిండి వంటలు, మంచి మంచి పలహారాలు, అన్ని రకాలు అప్పటికప్పుడు మనకి ఐడియా లేకపోయినా ఆ యూట్యూబ్ ఛానల్ చూస్తే మనకి తక్కువని ఒక ఐడియా వస్తుంది. అదే దుర్గాస్ కిచెన్ అనమాట. నేను కూడా చూశాను, అలాగే మా మిస్సెస్ చూసింది. మీరు కూడా చూడండి. ఓకే, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అక్కడ బెల్ ఐకాన్ అంటే చూడండి, తక్కువ నొక్కండి. ఓకేనా, మర్చిపోకండి. దుర్గాస్ కిచెన్, మీ గోల్డ్ స్టార్.